ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పద్దెనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లూకాసువార్త ఏడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. వెంటనే ఆయన నాయీనను ఒక ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. వ్యాఖ్యానాంశం: నిశ్చయముగా దేవుని కార్యమే. వ్యాఖ్యానాంశం: నిశ్చయముగా దేవుని కార్యమే. వ్యాఖ్యానం: యేసు ప్రభు చనిపోయిన వారిని తిరిగి లేపిన మూడు సందర్భాలు సువార్తల్లో రాయబడినవి. విధవరాలు కుమారుని బ్రతికించిన వృత్తాంతం వాటిలో ఒకటి. ఇంతటి అపురూపమైన దృశ్యం ప్రజల కళ్ళ ఎదుట మునుపెన్నడూ కనిపించలేదు. చనిపోయిన వారిని బ్రతికించటం అంటే దేవుని కృపను, శక్తిని కనుపరచటమే. ఇప్పుడు దేవుని కృప, శక్తి తనను తాను తగ్గించుకున్న నజరేయుడైన యేసులో కనబడుచున్నవి. ఈ సంఘటన నాయీనను ఊరిలో జరిగింది. చనిపోయిన వానిని ఊరిలో గుండా పాడె మీద మోసుకు వెళుతూ ఉన్నారు. వాడు ఒక విధవరాలి ఒక్కగానొక్క కుమారుడు. ఒక పెద్ద గుంపు వారి వెంట వస్తుంది గాని వారందరూ మరణము ఎదుట నిస్సహాయులే. చనిపోయిన వారిని సమాధి చేయటానికి చాలాసార్లు ఈ దారిలో వెళ్ళారు గాని ఈసారి యేసు అక్కడికి వచ్చాడు గనక పరిస్థితి వేరుగా ఉంది. ఆయన ఊరిలోకి వచ్చాడు. పెద్ద జనసమూహం గొల్లు చేస్తూ వెళ్లడం చూశాడు గాని ఆయన కన్నులు మాత్రం తన ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడని ఏడుస్తూ వస్తున్న విధవరాల్ని చూశాయి. కనికరంతో నిండిన ఆయన హృదయం చలించిపోగా ఏడవద్దని ఆమెతో చెప్పి పాడెను ముట్టగా దానిని మోసుకెళ్తున్న వారు నిశ్చలంగా నిలబడ్డారు. ఆ సమయంలో నాయీను నుండి చనిపోయిన వానిని బయటకు తీసుకురావటం యాదృచ్ఛికంగా జరగలేదు. ఇది దేవుని ఏర్పాటు, ఇది ఆయన సమయపాలన. యేసు ప్రభు అన్నీ ఎరిగినవాడు గనక విరిగి నలిగిన హృదయాలు కలిగిన వారిని స్వస్థపరచడానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఆయన కృప చూపటానికే వచ్చాడు గాని ధర్మశాస్త్రాన్ని అమలు చేయటానికి కాదు. చనిపోయిన వానికి ధర్మశాస్త్రం ఏమి చెబుతుంది? ఎందుకంటే మనుష్యుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వం చేయుచున్నది అని రోమపత్రిక ఏడో అధ్యాయము మొదటి వచనంలో చదువుతాం. ఇతడు చనిపోయాడు. అయితే యేసు ధర్మశాస్త్రానికి మించిన కృప చూపినవాడై లెమ్ము అని ఆ యువకునితో చెప్పగా చనిపోయినవాడు లేచి కూర్చొని మాట్లాడటం మొదలుపెట్టాడు. అప్పుడు యేసు అతనిని అతని తల్లికి అప్పగించాడు.
ప్రభు చేసిన కార్యము పరిపూర్ణమైన మానవుడిగా చేశాడు గాని అది నిస్సందేహంగా దేవుని కార్యము. నేటికీ ఆయన ఒక్కటే రీతిగా ఉన్నాడని గ్రహించటం ఎంత ఆదరణిస్తుంది. సహోదరుడు జేకబ్ రీడ్ కాప్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.